నమస్తే అండి. మహారాష్ట్ర ఎన్నికలు ముగిశాయి. మహాయుతి కూటమికి సంబంధించి 288 స్థానాలకు 230 స్థానాలు సాధించుకొని దిగ్విజయమైనటువంటి భారీ విజయాన్ని అందుకుంది. అయితే మహారాష్ట్ర సీఎం ఎవరు అనే దానిపైన ఈ చిక్కుముడి అలాగే ఉంది ఇన్నాళ్ళు కూడా. అయితే ఇప్పుడు ఆ చిక్కుముడి వీడింది. మహారాష్ట్రకు ఆ కొలువులో కొత్తగా వచ్చేటటువంటి సీఎం దేవేంద్ర ఫడ్నవీస్. ఈ విధంగా బీజేపీ శాసనసభ పక్ష నేతగా దేవేంద్ర ఫడ్నవీస్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధికారికంగా ప్రకటించింది బీజేపీ చీఫ్. అయితే బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రేపు ముంబై ఆజాద్ మైదాన్లో ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే ఫడ్నవీస్తో పాటు ఇద్దరు డిప్యూటీ సీఎంలుగా కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈరోజు మధ్యాహ్నం 3:30 గవర్నర్ను కలవనున్నారు మహాయుతి నేతలు. ప్రభుత్వ ఏర్పాటుకు కావలసినటువంటి బలం తమకు ఉంది, తమను ఆహ్వానించాలని గవర్నర్ను కలవనున్నటువంటి కూటమి నేతలు. ఈ విధంగా అయితే డిప్యూటీ సీఎంలుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లు ప్రమాణ స్వీకారం చేయనున్నారు ముఖ్యమంత్రి గారితో పాటుగా. అయితే ఏక్నాథ్ షిండే గారికి కొన్ని కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు కూడా ఇస్తారు అనేటటువంటి బోగట్ట సమాచారం బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా మహారాష్ట్ర యొక్క సీఎం చిక్కుముడి ఈ పీఠముడి వీడింది. దేవేంద్ర ఫడ్నవీస్ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రేపు ఆజాద్ మైదాన్లో చేయనున్నారు. నమస్తే.